హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పన్నెండు గుంటలండి. ఈ పొలం కనబడుతుంది కదా, ఈ పొలం మొత్తము ఇందులో మనకు పన్నెండు గుంటలు అయితే ఇస్తారండి. మనకు టూ సైడ్ రోడ్ ఉందండి దీనికి. వన్ సైడ్ ఏమో కెనాల్ రోడ్డు, ఇగో ఈ రోడ్ వచ్చేసి కెనాల్ రోడ్ అండి. రోడ్ ఫేసింగ్ కూడా మంచిగానే ఉంటుందండి. ఇది ఆలేరు మండలం అండి. ఆలేరు మండలానికి మనకు ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ టు హైదరాబాద్ హైవేకి అయితే నాలుగు కిలోమీటర్ దూరంలో ఉందండి. డబుల్ రోడ్ నుంచి అయితే మనకు మూడు వందల మీటర్లు ఉంటుందండి. స్క్వేర్ బిట్ ఉంది, పన్నెండు గుంటలు, రెడ్ సాయిల్గా ఉంది, రైతు దగ్గర ఉంది. హైదరాబాద్ నుండి అయితే అరవై కిలోమీటర్ దూరంలో ఉందండి. ఆలేరు మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్ అండి. ఇగో ఇది రోడ్ అండి, చూడండి ఇట్లా ఇదే విధంగా రావాలండి రోడ్డు. పక్కన మామిడి తోటలు కూడా ఉన్నాయి. రైతు చెప్తున్న ధర ఒక గుంటకి ఒక లక్ష నలభై వేలు. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. ఈ పక్కన కూడా ల్యాండు రైతు రైతుదే. మనకు పన్నెండు గుంటలు కొలిచిస్తాడండి.